స్త్రీలను వినండి, బైబిల్లో ఒకే ఒక స్త్రీ మాత్రమే ఒక మనిషిని కలవడానికి తనను తాను రంగులు పూసుకుంది. బైబిల్లో స్త్రీ ఉందండి, రంగులు పూసుకున్నటువంటి స్త్రీ. ఆమె పేరేంటండి? యెజెబెలు. దేవుడు ఆమెను కుక్కలకు ఆహారంగా వేశాడంట. ఈరోజు చూడండి, క్రిస్మస్ సెలబ్రేషన్స్ కావచ్చు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కావచ్చు, క్రైస్తవులు అని చెప్పుకుంటున్న వాళ్ళు కావచ్చు, ఈరోజు సంఘాల్లోకి లిప్స్టిక్స్ వేసుకుని వస్తున్నారండి. అమ్మ వస్తున్నారా? మాట్లాడలేదు, పెద్దలు ఎవరు చూడలేదు నా ఇంకా. అమ్మ వస్తున్నారు, లిప్స్టిక్ చేసుకుని వస్తున్నారా? ముఖానికి కోటింగ్ కొట్టుకుని వస్తున్నారండి. బ్యూటీ పార్లర్కి వెళ్ళి దాని కనుబొమ్మలు ఇది ఏమన్నా కన్నిపిల్ల, ముఖం దెయ్యంలా కనబడుతుంది. అది బ్యూటీ పార్లర్కి వెళ్ళి వచ్చిన మొదటి రోజే బాగుంటుంది కొనంత, ఆ రెండు రోజు మొంగొడుకుంటుంది కదా, ఇంక దాని మొక్క కుక్కలు కూడా చూడవు. బాధపడకండి, ఎందుకంటే దెయ్యము ఆ రీతిగా మనుషులను అపవిత్రలో తీసుకెళ్తుంది. బ్యూటీ పార్లర్కి వెళితే నాశనం అయిపోతారు. బ్యూటీ పార్లర్కి వెళ్ళకండి.